ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా vemulawada మున్సిపల్ కార్యాలయంలో వారి చిత్రపటానికి మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు, నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎంతో చురుగ్గా పాల్గొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసం మంత్రి పదవిని త్యాగం చేసిన ఒక మహోన్నత వ్యక్తి, నిఖార్సైన నిబద్ధత కలిగిన రాజకీయవేత్త కొండా లక్ష్మణ్ బాపూజీ అని వారిని గౌరవించి స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సంపత్ రెడ్డితో పాటు కౌన్సిలర్లు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో జయంతి ఉత్సవాలు గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్ గారు, మా సహకార సిబ్బంది మొత్తము కలిసి ఈరోజు జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ వాంకిడి గ్రామంలో జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో జన్మించి అతను తెలంగాణ గురించి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. శాసనసభ్యుడిగా ఎన్నికై మంచి మంత్రి పదవిలో ఉండంగా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం కోసం మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలిపెట్టిన మహానుభావుడు. అతనికి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు.
మన vemulawadaలోని మున్సిపల్ పాలకవర్గంలో మన కొండా బాపూజీ లక్ష్మణ్ గారి జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఇలా మున్సిపల్ పాలకవర్గము మరియు చైర్మన్ గారు మరియు మన కమిషనర్ గారు, మా కౌన్సిలర్లు తోటి మా మున్సిపల్ సిబ్బంది అందరం కలిసి ఇలా కొండా బాపూజీ గారి జయంతికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన కొండా బాపూజీ లక్ష్మణ్ గారి ఆశయాలను నెరవేర్చుదామని అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని మరి vemulawada మున్సిపల్ కార్యాలయంలో మా గౌరవ కౌన్సిలర్స్, గౌరవ కమిషనర్ గారు, గౌరవ మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ స్టాఫ్ అందరం కలిసి కూడా వారికి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి పలు దశ ఉద్యమాలలో, స్వాతంత్ర ఉద్యమంలో, అదేవిధంగా నిజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి నికార్సైన గాంధేయవాది కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి ఆనాడే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే మరి అప్పుడున్నటువంటి తెలంగాణ ప్రజలకు హక్కులు కావచ్చు, రక్షణ కావచ్చు వస్తాయని చెప్పేసి మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెంట ఉండి మరి ఉద్యమంలో మూడు దశల ఉద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప నేత కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి ఇట్లాంటి మహానుభావులని, మహనీయులని మరి అధికారంగా నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. మరి వారి యొక్క అడుగుజాడలో, వారి ఆశయ సాధనలో ప్రతి ఒక్కరు నడుచుకుంటూ మరి సబ్బండ వర్గాల కోసం మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొంచిన అందరూ కూడా ధన్యవాదాలు.